మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అశోక్ టాకీస్ చౌరస్తా వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాజీవ్ గాంధీ వల్లే దేశం శాస్త్ర సాంకేతిక రంగంలో ముందుకు దూసుకెళ్లిందన్నారు. రాజీవ్ సంస్కరణల వల్లే నేడు రక్షణ, విమానయాన సంస్థలు ఎంతో బలోపేతమయ్యాయని తెలిపారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా దేశ సంక్షేమానికి కొత్త ఒరవడిని సృష్టించి వినూత్న పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు.
రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జన్మదిన జన్మదినం జరుపుకోవడం మహబూబ్నగర్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వారి విగ్రహము గతంలో ఉండేది, చాలా రోజుల నుంచి కూడా విగ్రహం లేకుండా ఉండేది. మా ఎమ్మెల్యే గారు కానీ, మా డీసీసీ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే గారు కానీ, మా అన్న ఉపదల గోత్వాల్ గారు కానీ, మా కాంగ్రెస్ పెద్దలందరూ కూడా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి పునర్నిర్మించాలని చెప్పేసి సంకల్పంతో ఈరోజు మళ్ళీ విగ్రహాన్ని మేము నెలకొల్పడం జరిగింది. అలాగే వారు చేసిన సేవలు దేశానికి ఎన్నో ఉన్నాయి. వారు నిజంగా కూడా వారి కుటుంబం అంతా కూడా ఈరోజు నిజంగా నెహ్రూ గారు కానీ, ఇందిరమ్మ కానీ నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, కుటుంబం మొత్తం కూడా దేశం కొరకు వాళ్ళు చేసిన సేవ, దేశం కొరకు వాళ్ళు ప్రాణాలు అర్పించారు. అలాంటి మహా వ్యక్తికి ఈరోజు మేము ఇక్కడ మళ్ళీ వారి విగ్రహాన్ని నెలకొల్పడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి కూడా మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరికీ కూడా రాజీవ్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
టెక్నాలజీ స్ఫూర్తి ప్రదాత, కోట్ల మంది భారతీయులకు, ముఖ్యంగా యువతకు మార్గం చూపి మార్గదర్శిగా వ్యవహరించిన మాజీ భారత ప్రధాని, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన శ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జన్మదినోత్సవం ఈరోజు భారతదేశంలోని కాంగ్రెస్ శ్రేణులే కాకుండా మొత్తం ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఈ సందర్భంలోనే ఎన్నో సంవత్సరాలుగా విగ్రహం లేకపోవడంతో ఆ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ గాంధీ చౌక్లో మళ్ళీ ఒకసారి ప్రతిష్ఠించుకొని వారు భారతదేశానికి చేసిన సేవలను మరొకసారి గుర్తుకు చేసుకునే అవకాశం ఈరోజు వచ్చింది. ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు ఈరోజు అంటే, లక్షల మంది యువకులు ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో నిష్ణాతులయ్యిండ్రు, దేశ విదేశాల్లో పేరు సంపాదించుకుంటున్నారు. కొన్ని వేల కంపెనీలు ఈరోజు భారతదేశంలో IT technologies మీద ఉన్నాయి. విదేశాల్లో కూడా మన పిల్లలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ప్రపంచంలోనే గొప్ప IT సంస్థలు అన్నిట్లో కూడా సిఈఓ, సిటిఓ, ఎండి, చైర్మన్ స్థాయిలో ఈరోజు మన భారతదేశ బిడ్డలు ఉన్నారు అంటే దానికి బీజం వేసింది ఈ కంప్యూటర్ను మన దేశానికి ఇంట్రడ్యూస్ చేసి అన్ని వర్గాల ప్రజలకు కూడా దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి పాఠశాల విద్యల్లో కూడా కంప్యూటర్ అనే సబ్జెక్ట్ను తీసుకొచ్చి ఒక సూపర్ కంప్యూటర్ను కూడా తయారు చేసి కొన్ని లక్షల మందికి ఈరోజు మార్గం చూపించింది. కాబట్టే అందరూ కూడా వారిని ప్రేమతోటి, ఆప్యాయతతోటి వారు చేసిన పనులను గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు. అంతేకాదు, వారు ఒక క్లిష్టమైన సమయంలో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. వా వారి తల్లి గారిని ఇందిరాగాంధీ గారిని వాళ్ళ సెక్యూరిటీ గార్డులే దారుణంగా కిరాతకంగా కాల్చి చంపితే మనసులో దుఃఖాన్ని దిగమింగుకొని దేశం కోసం ఆ రోజు ప్రధానమంత్రి పీఠాన్ని ఎక్కి దేశాన్ని అస్థిరత్వ పాలు కాకుండా మన శత్రు దేశాలు పడిన కుట్రలో పడకుండా జాగ్రత్తగా సుస్థిరంగా మన దేశాన్ని ఉంచే ప్రయత్నం ఆ రోజు వారు చేసింది. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంగా ప్రకటించడం కావచ్చు, మిజోరాంలో శాంతి యత్నాలు చేసి దాన్ని మన భూభాగంలో అంతర్భాగం చేసుకోవడం, ఒక రాష్ట్రంగా ప్రకటించడం, అనేక టెర్రరిస్ట్ విధ్వంసకర కార్యకలాపాలు నడుపుతున్న సంస్థలతోటి వారు చర్చలు జరిపి వాళ్ళ నొప్పించి భారతదేశ సార్వభౌమత్వాన్ని సార్వభౌమత్వాన్ని కూడా వాళ్ళు అంగీకరించేటట్టుగా చేసి ఈ దేశానికి ఒక అఖండ రూపాన్ని ఇచ్చిన మేధావి రాజీవ్ గాంధీ. అలాగే ఎల్టీటీ తోటి కూడా మాట్లాడుకొని శ్రీలంకలో కూడా అప్పుడు జరుగుతున్న యుద్ధాన్ని ఆపే చర్యలు తీసుకొనడంలో భాగంగా కొంతమంది విద్రోహ శక్తులు, విదేశీ శక్తులతోటి కుట్ర పని ఆ రోజు వారిని దారుణంగా ఒక బాంబ్లాస్ట్లో చంపడం జరిగింది. వారు కొన్ని సంవత్సరాలే ప్రధానమంత్రిగా మన దేశాన్ని వెళ్ళినా వంద సంవత్సరాలకు సరిపడా మార్పును వారు ఆ ఐదు సంవత్సరాల్లో తీసుకొచ్చిండ్రు. ఎన్నో విప్లవాత్మకమైన చట్టాలను కూడా ఆ రోజు వారు తీసుకొచ్చిండ్రు. కాబట్టే ఈరోజు ఈ భారతదేశం సమున్నతంగా ప్రపంచ దేశాల్లో స్థానం సంపాదించుకుంటున్నది అంటే దానికి వారు వేసిన పునాదే ఈరోజు చాలా కీలకంగా మారింది. కాబట్టే ఈరోజు ఇంతమంది ఈరోజు మహబూబ్ నగర్లో కూడా వారి విగ్రహ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించుకొని వారు చేసిన సేవలను మళ్ళొకసారి గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నాం.